కవన గర్బరాలు వంద వసంతాల సాహితీ సంపద. అందులోని ముత్యాలు, రత్నాలు, వజ్రవైఢూర్యాల వెలికితీత. ఆ పనే చేసింది కవన గర్బరాలు కవితా సంకలనం. ఏర్చి కూర్చి అమరించిన కవితలు వాటి విశదీకరణలతో చదువురులందరికీ నేత్రానందం కలిగించింది. అవును మరి, కవితా ధోరణికి సాధ్యం కానిదంటూ ఇంకేముంటుంది? గర్భరాలు అనేది మనకు కొత్త పదంగా కనిపిస్తుంది, వినిపిస్తుంది. అసలు అర్థం ఏమిటంటే, గర్భరం అనేది ఒక పూల మొక్క. మన ఆసియా ప్రాంతంలో ఉంటుంది. మూలాలు మన దేశంతో పాటు ఇతర దేశాల్లోనూ ఉన్నాయి. అనేక రంగుల్లో ఉంటుంటాయి గర్భరా పూలు. పలు శుభకార్యాలకు వినియోగమవుతూ ఉంటాయి. ప్రధానంగా భారతీయత ప్రస్ఫుటం చేస్తూ ఉంటాయి. అంతటా వైవిధ్యం, ఆశాంతం గుబాళించే తత్వం. అదేవిధంగా ఈ కవన గర్బరాలు సంకలనంలో ఉన్నవన్నీ పద్య, గద్య, వచన అంశాలు. వస్తు వైవిధ్యం అపారం. ఇద్దరు వ్యక్తుల నిత్య నిరంతర పరిశ్రమ, మరికొందరి సహాయ సహకారాల పర్యవసానంగా వెలువడింది కవితల సంకలన కదంబం. సంకలనకర్తలు ఒకరు చేపూరు సుబ్బారావు, ఒకరు వికే ప్రేమ్చంద్. చేపూరు వారు అధ్యాపక ప్రసిద్ధులు, బోధన రంగాన్ని మధించినవారు. ప్రేమ్చంద్ గారు సాంకేతిక రంగంలో, పాలనా వ్యవస్థలో నిపుణులు. అంటే బోధన ఒకరిదైతే శోధన మరొకరిదన్నమాట. వారిద్దరి ఉమ్మడి కృషి, మరికొందరి అండదండలతో సంకలనం విస్తృత రూపాన్ని సంతరించుకుంది. సాంకేతికీకరణ, భాషకు సంబంధించిన పూర్వాపర పటిమ ఫలితంగా వెలుగులొలికింది ఈ సంకలన కావ్యం. ఎన్నెన్నో రోజులు, నెలలు, సంవత్సరాల పరిశోధన పర్యవసానంగా పుస్తకాన్ని ఇంత బృహత్తరంగా తేగలిగామని అంటున్నారు ప్రేమ్చంద్. ఇందులో ఎన్నెన్నో పాటలున్నాయి, గేయాలు ఉన్నాయి, వచన కవితలున్నాయి, మినీ రచనలు చోటు చేసుకున్నాయి, చమత్కార గీతాలు, అనువాద రచనలు, అదేవిధంగా జానపద గేయాలు, వీటన్నింటితో సంకలనమంతా బృహత్ రూపం ధరించింది. మహాకవులున్నారు, వర్ధమాన కవులు ఉన్నారు, ఇంకా ఎందరెందరో వైవిధ్య రచనల వారున్నారు. మొత్తం వంద మంది సాహితీవేత్తల ఉదాహరణ భరిత కవితలు, ఇంకా అనేక మంది ఇతర రచనల పరంపరలు, అన్నీ ఎంపిక చేసుకున్నవే, ముందు వెనకల రీతులను పరిశీలించినవి. కవుల చిత్రాలున్నాయి, సంక్షిప్తంగా జీవిత చరిత్ర ఘట్టాలు కూడా నిండి ఉన్నాయి ఇందులో. ప్రతి కవిత పరంగా విమర్శనాత్మక వ్యాఖ్య కనిపిస్తుంది వెంట వెంటనే. పలువురు ఏమనుకున్నది వివరించే మనసులోని మాటలు ప్రచురించారు. కవులు, రచయితలకు సంబంధించిన అభిప్రాయ మాలికలకు కూడా చోటు కల్పించారు.
వీటన్నింటినీ ఒకసారిగా చూసిన కారణంగా పరిపూర్ణత అంటే ఇదే అన్నది మనకు బాగా అవగతమవుతుంది. వీటిల్లో పలు తరహాల వాదనలు గోచరిస్తాయి. అనుభూతి విశిష్టతలు సైతం దరిచేరతాయి దండిగా. ఈ సంకలన గ్రంథంలో అడివి బాపిరాజు రచనలు మొదటగా ఉంటే ఆ కోవలో సంఖ్యాపరంగా చివరన ఉండేవి సౌభాగ్య కవితలు. తొలి నుంచి తుదిదాకా ఉన్న అన్ని రచనలు ఆకట్టుకునేవే, చదువరులను కదిలించేవే, పఠన అనుభవాన్ని పుష్కలంగా కలిగించేవే. హృదయ స్పందనల గీతిక చేయెత్తి జైకొట్టు తెలుగోడా ఇందులోనిదే. అంతేకాకుండా మూల అనువాద కవితలు, మూల భాషావేత్తల వివరాలు కూడా దీనిలోనే చదివి ఆనందించవచ్చు ప్రతి చదువరి. అనేకానేక కవితల్లో ఉన్న పదాలకు విశేషార్థాలు ఇందులోనే ఇచ్చారు. అనువాద రచనల పరంగా విశదీకరణలను సందర్భోచితంగా జోడించారు. కవితాంశాల గురించిన సమగ్ర వివరాలని కూడా ఇందులో చూడవచ్చు. గురజాడ అప్పారావు గారు విశాఖ ప్రాంతం యలమంచిలి సమీపంలోని రాయవరం గ్రామంలో జననం. ఆయన బిఏ డిగ్రీ చదివింది విజయనగరంలో. అక్కడే వాడుక భాష ఉద్యమ నేత గిడుగు రామ్మూర్తి గారితో పరిచయం కలిగింది. అది కాలక్రమంలో స్నేహానుబంధంగా విస్తరించింది. అటు తర్వాత పరిణామక్రమంలో గురజాడ విజయనగర సంస్థానంలో శాసన పరిశోధకులయ్యారు. మద్రాసు విశ్వవిద్యాలయ అధ్యయన మండలి సభ్యుడిగా బాధ్యత వహించారు. తెలుగు భాషకు పరీక్షాధికారిగా పనిచేసింది అప్పుడే. ఈ కీలక అంశాలన్నింటినీ విశదీకరించింది కవన గర్బరాలు. తెలుగు సాహిత్యాన్ని అన్ని విధాలా సుసంపన్నం చేసిన ప్రజ్ఞానిధి గురజాడవారు. ఆయన స్మృతి సందర్భం నవంబరు ముప్పైవ తేదీ. ఇదే ప్రస్తావనతో ఆ మహనీయుని మనసులోని మాటను ఈ సంకలనం తేటతెల్లం చేసింది. నాది ప్రజల ఉద్యమం, దీన్ని ఎవరిని సంతోషపెట్టడానికైనా వదులుకోను. నాది ప్రజల ఆశయమే, సంస్కారవంతుల సదభిప్రాయము అండగా ఉంది నాకు అని ఆయన అన్న వాక్యాలను ఉదహరించారు ఈ పుస్తకంలో. దేశభక్తి గీతంలోని కొన్ని పంక్తులను ఇప్పుడు మనం మనసారా తలచుకుందాం. ఓర్వలేమి పిశాచి దేశం మూలుగులు పీల్చేసెనోయి, ఒరుల మేలుకు సంతసిస్తూ ఐకమత్యం నేర్చబోయి, పరుల కలిమికి పొర్లి ఏడ్చే పాపికెక్కడ సుఖం కద్దోయి, ఒకరి మేల్ తన మేలని ఎంచే నేర్పరికి మేల్ కొల్లలోయి, దేశమనియడి దొడ్డ వృక్షం ప్రేమలను పూలెత్తవలనోయి, నరుల చెమటను తడిసి మూలం ధనము పంటలు పండెవలనోయి. ఇది ఆయన కవిత. అలాగే ఆంగ్ల భాషల్లో సరిసమాన పాండిత్యమున్న గోదావరి శర్మ గారి రచనలు ఇందులో చోటు చేసుకున్నాయి. ఆయన స్వస్థలం శ్రీకాకుళం ప్రాంతంలోని మెళియాపుట్టి సమీప చాపర గ్రామం. పరమోన్నత విద్యాభ్యాసం చేసింది ఆంధ్ర విశ్వవిద్యాలయం visakhapatnamలో. గోదావరి గలగలలు, అంతర్వాహిని రచనలు ఆయనవే. వాటిల్లోని అంతర్వాహిని పుస్తకం అప్పట్లో తెలుగు విశ్వవిద్యాలయం నుంచి సారస్వత పురస్కారాన్ని సాధించింది. ఆయన వాన గురించి ఎంత బాగా రాశారంటే, ఎన్నాళ్లకో కనబడ్డ చిన్నప్పటి మిత్రుడిలా అన్ని చేతులతో చుట్టేసింది సన్నజాజి పూరేకుల్లా సున్నితంగా కురిసే వాన జల్లు. వాన నేను, ఇంకెవరూ లేరు రోడ్డు మీద. ఎదురులేని ఏకాంతం కనుక భుజాల మీద చేతులు వేసుకుని ఎప్పటి కబుర్లో చెప్పుకుంటూ ఊరంతా తిరిగేశాం. వానని తెచ్చిన మబ్బులు మాయమైనా వాన వదిలి వెళ్ళిన చిరునవ్వులా హరివిల్లు ఆకాశాన్ని అంటుకునే ఉంది, నా గుండెకి అతుక్కున్న తడి చొక్కాల. ఈ భావుక పోలిక ఎంత బాగుందో కదా. దూరంగా ఆకాశం మీద వెలసింది హరివిల్లు. వికసిత వదనాలతో ఉన్న ఆ ఇద్దరి కలయికకు సంకేతమైంది. అందువల్ల పొందిన ఆనందానికి ప్రతీకగా మారిందంటూ మేటిగా విశ్లేషించారు కవన గర్బరాలు సంకలనకర్తలు ఇద్దరు. ఎంతగానో చదివించారు. సామవేదం షణ్ముఖ శర్మ ఒడిశా ప్రాంతంలోని గంజాం పరిసరాల్లో అస్కా గ్రామం ఆయనది. బరంపురం విశ్వవిద్యాలయంలో పట్టా అందుకున్నారు. ఆధ్యాత్మిక రచనలకు సంబంధించి తెలుగు విశ్వవిద్యాలయం వారి నుంచి కీర్తి పురస్కారం స్వీకరించారు ఆయన. భగవద్గీత బోధనకు ఆన్లైన్ విశ్వవిద్యాలయం స్థాపించారని కూడా ఈ పుస్తకం ప్రస్తావించింది. ప్రవచనకారులుగా ఆయన దేశ విదేశాల్లో ప్రతి ఒక్కరికి పరిచితులు. అత్యంత సున్నిత భావ సంపదతో గతంలో తాను రాసిన కవితలు కొన్నింటిని ఈ సంకలనం ఉదహరించింది. నీ కనులు శీర్షికన ఉన్న భావరచనను గుర్తుకు తెచ్చింది ఇప్పుడు. మది కొలనులో కవితల కలువలు వికసింపచేసి భావ పరిమళాల గుబాళింపులు ప్రసరింపజేసే జ్యోత్స్నా మయూఖాల్లా నీ కంటి కాంతులు, నీ కనుచూపులు, మాట్లాడే మాటలు నాలో ఏ భావాలు రేపాయో చెబుదామంటే అవి పాటలైపోతున్నాయి. ఆ పాటలన్నీ కోటలవుతున్నాయి. నీ కనుబొమ్మల కదలికలో ఏదో కలలు కదలాడుతుంటాయి. ఆ కళ్ళలో రాగాలేవో వినిపిస్తూ ఉంటాయి. భౌతిక చర్మ చక్షువులకు అందని ఆనంద సుధా వార్నిధి తరంగ విన్యాసాలు నర్తిస్తూ ఉంటాయి.
ఆ కనురెప్పలలో ఎన్నెన్నో విన్యాస లాస్య విలాసాలు విహరిస్తూ ఉంటాయి. కళలన్నింటినీ కళ్ళలో దాచుకుని స్పష్టాస్పష్ట విలాసాలతో దర్శింపచేస్తుంటావు అంటూ కొనసాగుతుంది సామవేదం వారి ఆ రచన. కలువరేకులు, వెన్నెల వెలుగులు, మాటలకు అందని మనోజ్ఞ భావాలు, మనసును రంజింపజేసే ఇంద్రజాలాలు, మొత్తం మీద అన్నీ మహాకావ్య నిర్మాణానికి ప్రోద్బల కారకాలు అనేది ఈ సంకలనంలోని అంతరంగ తరంగం. సినీ సాహితికి కీర్తి కిరీటంగా నిలిచిన వారు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు. విశాఖ ప్రాంతం అచ్యుతాపురం సమీప దోసూరు గ్రామం ఆయన స్వస్థలం. విద్యాభ్యాసం అనకాపల్లి, కాకినాడల్లో అయింది. పురస్కారాలెన్నింటినో సొంతం చేసుకున్న ఆయన స్మృతి సందర్భం నవంబరు ముప్పైన. ఆయన భావుకతకు నిలువుటద్దం పట్టే ఒక కవిత నువ్వెవరైనా నేనెవరైనా. ఇందులోని పదపంక్తులు సిరివెన్నెల నవ్య కోణాన్ని ఆవిష్కరిస్తాయి. ఇంతటి అనుభూతిని చదువులకు కలిగించింది ఈ కవన గర్బరాలు. నువ్వెవరవైనా నేనెవరైనా నీ నా నవ్వుల రంగొకటే. నువ్వెవరైనా నేనెవరైనా నీ నా నవ్వుల రంగొకటే. ఊరేదైనా పేరేదైనా మన ఊపిరి గీతం ఒకటే. అలలన్నిటికీ కడలొకటే, నదులన్నిటికీ నీరొకటే. మనసు తడిస్తే నీ నా చెంపలు నిమిరే వెచ్చని కన్నీరొకటే. ఏ దేశం వారికి అయినా ఇలా ఒకటే, గగనం ఒకటే. ఏ భాషను పలికిస్తున్నా గొంతులు ఒకటే, స్వరతంత్రులు ఒకటే. ఆహారం వేరే అయినా అందరి ఆకలి ఒకటే. ఆకారం వేరే అయినా ఆధారం బతుకు ఒకటే. నీకు నాకు అందరికీ పుట్టుకతో చుట్టరికం ఒకటే. నువ్వు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే. విన్నారు కదా, ఇందులో ఏకాత్మకత కనిపిస్తుంది. జంట అంశాల సమసంబంధం తెలిపింది ఈ సంకలనం. భాగవతుల సదాశివ శంకర శాస్త్రి మన అందరికీ ప్రతి ఒక్కరికి ఎంతో బాగా తెలిసిన ఆరుద్ర. ఆయన స్వస్థలం visakhapatnam. విజయనగరంలోనూ చదువుకున్నారు. సమగ్రాంధ్ర సాహిత్యం అంటే ఆయన పేరే గుర్తుకొస్తుంది ఎవరికైనా. విశాఖలోని ఆంధ్ర విశ్వకళా పరిషత్ నుంచి కళా ప్రపూర్ణులయ్యారు ఆరుద్ర గారు. ఆయన రచించిన వ్యాస సంపుటి గురజాడ గురుపీఠం. దీనికే కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం రావడాన్ని కవనగర్భరాలు పుస్తకం ప్రస్తావించింది. కవిత కోసమే అనే రచనలోని పంక్తులివిగో.
కవిత కోసమే నేను పుట్టాను, క్రాంతి కోసం కలం పట్టాను. ఎండమావులు చెరిపి పండు వెన్నెల నిలిపి గుండె వాకిలి తలుపు తట్టాను. ముళ్లలో ఒక పువ్వు చూశాను, మోజుపడి అది తుంచివేశాను. గుచ్చుకున్నది ముల్లు విచ్చుకొనదా పువ్వు, పూలు కోయుట విడిచిపెట్టాను. నిన్ను నాలో కలుసుకున్నాను, నన్ను నేనే తెలుసుకున్నాను. కోర్కెనై వెలుగునై కొమరాల జిలుగునై కొత్త వరవడి మొదలుపెట్టాను. ఇలా ఉంటుంది కవిత్వం. ఆ కవిత్వం పరిశీలకత్వం, పరిశోధనత్వం, సాహిత్య చరిత్ర తత్వాన్ని ఈ పుస్తకంలో విపులీకరించారు సంకలనకర్తలు ఉభయులు. ఆరుద్ర రాసినదే పడుచుదనం రైలు బండి. ఆ గేయాన్నే ఆకాశవాణిలో గానం చేశారు మాధవపెద్ది సత్యం గారు. అప్పట్లో ఎంతోమందిని, ప్రధానంగా యువతరాన్ని ఆ గీతం, సంగీతం చాలా బాగా ఆకట్టుకున్నాయి. రంగురంగుల ఆనంద తీరాలను కళ్ల ముందు నిలిపాయి. ఆ అనుభూతి అంతటినీ ప్రతిఫలించింది కవన గర్బరాలు పుస్తక ముద్రణం. ఈ పుస్తక రచన, ముద్రణలో సహాయ సహకారాలు అందించిన వారికి కృతజ్ఞతలు తెలిపారు సంకలనకర్తలు. సుప్రసిద్ధ కవి, సినీగేయ రచయిత మౌనశ్రీ మల్లిక్ పడిన శ్రమను గుర్తు చేసుకున్నారు. ఆ రచయిత ఇచ్చిన సూచనలు ఈ సంకలనానికి ఎంతగానో దోహదం చేశాయంటూ మనసారా ధన్యవాదాలు అందించారు సంకలనకర్తలు ఇద్దరు. మరికొందరికి నమస్సుమాలు తెలిపారు.